యోగా ద్వారా మానసిక శారీరక ఉల్లాసం పెరుగుతుందని, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని సీఎం చంద్రబాబు యోగాంధ్ర కార్యక్రమాన్ని తీసుకొచ్చారని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు. గూడూరు పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొని అందరితో పాటు యోగాసనాలు వేశారు. పట్టణంలోని అల్లూరు ఆదిశేషారెడ్డి ప్రభుత్వ స్టేడియంలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, వాకర్స్, స్థానికులు పాల్గొని యోగాసనాలు వేశారు. అనంతరం ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యోగాంధ్ర కార్యక్రమాన్ని తీసుకొచ్చారని తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటిన విశాఖలో తలపెట్టిన యోగాంధ్ర కార్యక్రమంలో ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబుతో పాటు ఐదు లక్షల మంది పాల్గొంటున్నారన్నారు. అదే రోజు గూడూరులో కూడా యోగా ఈవెంట్ జరుగుతుందని ప్రజలందరూ పాల్గొనాలని కోరారు. కరోనా కేసులు మళ్లీ వస్తున్నాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన వివరించారు.
ఇరవై ఒకటో తేదీ మన మోడీ గారిని ఆహ్వానించి వైజాగ్లో దాదాపు ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమం, అంటే పార్టిసిపేషన్ మాత్రం రెండు కోట్ల మందికి ఆల్రెడీ నమోదైన రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆ యోగా ప్రదర్శనకి. అలాగే ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమం చేయాలని ఒక మంచి తలంపు చేశారు. అందుకనే గూడూరులో కూడా మేము కూడా చంద్రబాబు నాయుడు స్ఫూర్తితోనే గూడూరులో ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, గూడూరులో ఉన్నటువంటి అందరూ కూడా ఆ ఆరోగ్య విషయాలు జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా ఒక శాసనసభ్యుడిగా అలాగే వాకర్స్ అందరం కలిసి కూడా ఇక్కడ కూడా ఈ గ్రౌండ్లో కూడా ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందువల్లంటే ప్రజలు ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం, ప్రజలు అనారోగ్యంగా ఉంటే మనందరం అనారోగ్యంగా ఉండేటువంటి కార్యక్రమం. అందుకని రాబోయే రోజుల్లో కూడా మీరు కరోనా కూడా కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, అది కూడా జాగ్రత్తగా ఉండాలంటే మా రాజా చెప్పినట్టు యోగా అనేది చాలా ఇంపార్టెంట్. నేను కూడా ఎలక్షన్ ముందు మా రాజా దగ్గర విద్యార్థిని, ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజీలో కూడా ఆయన దగ్గర నేర్చుకున్నా, ఈ గ్రౌండ్లో కూడా నేర్చుకున్నా. కానీ కొన్నిగా బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయినా, కానీ రావాల్సిన పరిస్థితి రాలేకపోవడం వల్ల కూడా అనారోగ్యానికి గురైనా. యోగా కానీ ఉండుంటే నాకు అనారోగ్యం కూడా రాదు. కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా యోగా అనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. చూస్తున్నాం ఇప్పుడు పెద్ద పెద్దలు, నాకన్నా పెద్దలు కూడా బ్రహ్మాండంగా రాజా ప్రాక్టీస్ వల్ల బ్రహ్మాండంగా యోగా చేస్తున్నారు. నిజంగా చాలా సంతోషం. అలాగే ఈ గ్రౌండ్లో వాకర్స్ కూడా, అలాగే ముఖ్యంగా ఏ కార్యక్రమాన్ని సరే ఆరోగ్యం ప్రోత్సహించడానికి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే రేపు ఉదయం ర్యాలీ కూడా ఉంది, అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. రేపు జరిగే కార్యక్రమం కానివ్వండి, లేదా పద్నాలుగు జరిగే కార్యక్రమం కానివ్వండి, ఇరవై ఒకటి జరిగే జరిగే కార్యక్రమం కానివ్వండి, ఖచ్చితంగా గూడూరులో సక్సెస్ అవుతుందని చెప్పి నమ్మకం ఉంది. ఎందుకంటే మా మంచి మా కమిషనర్ గారు ఉన్నారు, ఎవరున్నా లేకపోయినా ఆయన ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేస్తాడు, ఆ సామర్థ్యం కూడా ఉంది. దానికి తోడు మా రాజా, మా మురళన్న ఇద్దరు సహాయ సహకారం ఉన్నాయి. అలాగే మా టీం అంతా కూడా, మా పార్టీ టీం అంతా కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమానికి కోఆపరేట్ చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, మా పత్రికా మిత్రులు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం బాగా ప్రచారం చేసి జనాలందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా మీరు కూడా కోఆపరేట్ చేయాలని.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
మనకి ర్యాలీ, మాస్ ర్యాలీ కార్యక్రమం ఉంది. ఇదే గ్రౌండ్ నుంచి మనం టవర్ క్లాక్ దాకా వెళ్ళి అక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకుంటాం, ర్యాలీ కార్యక్రమాన్ని. ఈరోజు మన ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు రేపు కూడా ఇదే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు, ర్యాలీ కార్యక్రమంలో. అలానే పద్నాలుగో తేదీ కూడా ఈ యొక్క మా ట్రయల్ రన్ కార్యక్రమం ఉంది. తర్వాత మెగా ఈవెంట్ ఇరవై ఒకటో తేదీ జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరు పార్టిసిపెంట్స్కి, పెద్దలందరికీ కూడా మరొకసారి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
ఇప్పటి వరకు మాకు సునీల్ అన్న ఎంతో సహకారం అందించారు. స్టార్టింగ్లో ఎప్పుడు పిలిచినా కూడా మాకు ఖచ్చితంగా వచ్చి పార్టిసిపేషన్ చేసేవారు, సాధన చేసేవారు. దానికి కారణం అన్న సుమారుగా ఒక సంవత్సరం పాటు ఎస్కేఆర్ గ్రౌండ్లో యోగ సాధన చేశారు మా దగ్గర. దాంట్లో చాలా ఫలితం పొందారు. అందువల్ల ఆయనకి యోగాభ్యాసం మీద మామూలుగానే మిగతా వాళ్ళందరికంటే కూడా కొంత అవగాహన, నమ్మకం కూడా ఉంది. అదేవిధంగా మేము గూడూరులో ఈ యోగాభ్యాసాన్ని ఏదో ఒక ఫార్మాలిటీగా కాకుండా పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మా నాన్నగారు, డెబ్బై ఏడు నుంచి మా నాన్నగారు వ్యాయామశాల నుంచి యోగాభ్యాసాలకి యోగాసనాలు చేయడం అక్కడి నుంచి మొదలుపెట్టాడు.
డ్రోన్ ఆపేలే, డ్రోన్ ఆపేసి.
నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో మొట్టమొదటిగా గూడూరులో ఒక వ్యాయామశాలను నెలకొల్పాము. దాని పేరు రాజాస్ యోగా జిమ్ సెంటర్. దానికి మొదట శిలాఫలకం, తర్వాత ఎంట్రన్స్ రిబ్బన్ కట్ చేసింది మన సునీల్ అన్నే. మొట్టమొదటి అప్పటి నుంచి ఇప్పటి వరకు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి ఇప్పటి వరకు ఈ యోగానికి, ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి విషయానికి మాకు ఎంతో సహకారం అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా మేము సుమారుగా ఇప్పటి వరకు ముప్పై వేల మందికి పైగా స్టూడెంట్స్ని మేము యోగాభ్యాసాన్ని నేర్పించాం. అంతేకాకుండా ఎంతో మందిని యోగా మాస్టర్స్గా, జిమ్ మాస్టర్స్గా తయారు చేసాం. ఎంతో మందికి యోగా జిమ్ ఓనర్స్గా సహకారం అందించాము. ఇప్పుడు అదేవిధంగా చాలామంది ఎవరైతే గృహిణులు ఉన్నారో వీళ్ళందరికీ యోగాభ్యాసంలో టీచర్ ట్రైనింగ్.
ఈ కార్యక్రమంలో పురపాలక కమిషనర్ వెంకటేశ్వర్లు, నాయకులు పులిమి శ్రీనివాసులు, రహీం, శివకుమార్, కట్టా మురళీకృష్ణ, రాజా తదితరులు పాల్గొన్నారు.